శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పాఠ్ యాభై నాలుగు. శ్లోకాము. హంతతే కథయిష్యామి దివ్యా హ్యాత్మవిభూతయః ప్రాధాన్యతః కురుశ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. అర్ధమ్ము. శ్రీభగవానుడు పలికెను, ఓ అర్జునా, నీవు లెస్సగా పలికితివి. నా దివ్య విభూతుల విస్తృతికి అంతమే లేదు. వాటిలో ప్రధానమైన వాటిని కొన్నింటిని మాత్రము నీకు చెప్పెదను. శ్లోకాము. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థిత అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవచ. అర్ధమ్ము. ఓ అర్జున, సమస్త ప్రాణుల హృదయములయందున్న ఆత్మను నేనే. సకల భూతముల ఆదియు మధ్యస్థితియు అంతము నేనే. శ్లోకాము. ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరంసుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. అర్ధమ్ము. అదితి యొక్క ద్వాదశపుత్రులైన ఆదిత్యులలో విష్ణువును నేను. జ్యోతిర్మయ స్వరూపులలో నేను సూర్యుడను. నలభై తొమ్మిది మంది వాయుదేవతలలోని తేజమును నేను. తారలయందు చంద్రుడను నేను. శ్లోకాము. వేదానాం సామవేదోపాస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతన. అర్ధమ్ము. వేదములలో నేను సామవేదమును, దేవతలలో ఇంద్రుడను నేనే. ఇంద్రియములలో నేను మనస్సును, ప్రాణులలో చైతన్యమును నేనైయున్నాను. శ్లోకాము. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరిణామహం.
అర్ధమ్ము. ఏకాదశరుద్రులలో శంకరుడు నేను. యక్షరాక్షసులలో ధనాధిపతి అయిన కుబేరుడను నేను. అష్టవసువులలో అగ్నిని నేను. పర్వతములలో సుమేరు పర్వతమునైయున్నాను. శ్లోకాము. పురోధసాం చ ముఖ్యం మాం విద్ది పార్థ బృహస్పతిం. సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః. అర్ధమ్ము. పార్థ, పురోహితులలో ముఖ్యుడైన బృహస్పతిని నేనే. సేనాపతులలో కుమారస్వామిని నేను. జలాశయములలో నేను సముద్రుడను. శ్లోకాము. మహర్షిణాం భృగురహం గిరామస్మ్యేకమక్షరం. యజ్ఞానాం జపయజ్ఞోపాస్మి స్థావరాణాం హిమాలయః. అర్ధమ్ము. మహర్షులలో భృగువును నేను. శబ్దములలో ఏకాక్షరమును అనగా ఓంకారమును నేను. యజ్ఞములయందు జపయజ్ఞమును నేను. స్థావరములలో హిమాలయమును నేనైయున్నాను. శ్లోకాము. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః. గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునః. అర్ధమ్ము. వృక్షములలో నేను అశ్వత్థమును. దేవర్షులలో నారదుడను నేను. గంధర్వులలో నేను చిత్రరథుడను. సిద్ధులలో నేను కపిలమునిని. శ్లోకాము. ఉచ్చైః స్రవసమాస్వానాం విద్ధి మామమృతోద్భవం. ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం. అర్ధమ్ము. అశ్వములలో పాలసముద్రము నుండి అమృతముతో పుట్టిన ఉచ్చైఃశ్రవమును నేను. భద్రగజములలో ఐరావతమును నేను. మనుషులలో నన్ను రాజుగను తెలిసికొనుము. శ్లోకాము. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి కామధుక్. ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకః. అర్ధమ్ము. ఆయుధములలో వజ్రాయుధమును నేను. పాడ్యావులలో కామధేనువును నేను. శాస్త్రవిహిత రీతిలో సంతానోత్పత్తికి కారణమైన మన్మథుడను నేను. సర్పములలో వాసుకిని నేనే.